మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చేసిన ఆరోపణలను కాకినాడ జిల్లా తుని టీడీపీ శ్రేణులు ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై నాలుగేళ్ల వయసు నిండిన రామకృష్ణుడిపై రాజా చేసిన వ్యాఖ్యలు సరైనవి కావన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి వెలగబెట్టిన దాఖలాలు లేవన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే వంద కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చురుగ్గా జరుగుతున్నాయన్నారు. ప్రజలకు పూర్తి స్థాయిలో సౌకర్యాలు మెరుగుపరుస్తున్నామన్నారు. మరో ఐదు సార్లు తమ మీద పోటీ చేసి ఓడిపోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నామని టీడీపీ శ్రేణులు అన్నారు. ఈ కార్యక్రమంలో చింతంనీడి అబ్బాయి, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, కాలిబోయిన చంద్రరావు, సూర్ల లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
తుని నుంచి కాకినాడ వెళ్తే కాళ్ళు కాళ్ళు వాపులు వచ్చేస్తాయి. మళ్ళీ గంట రెస్ట్ తీసుకుంటే కానీ వాపులు తగ్గవు. అందుగురించే మీరు ఈ తుని నియోజకవర్గ ప్రజలు ఆలకించే విధంగా రామకృష్ణుడు గారు అనారోగ్యంతో ఉన్నారు, ప్యాంట్లు మార్చాలన్నారు. మీరేమైనా ఎప్పుడైనా ప్యాంట్లు వచ్చి మార్చారా? రామకృష్ణుడు గారు ఎప్పుడైనా మిమ్మల్ని రమ్మని ప్యాంట్లు మార్చమన్నారండి? పోనీ మీరు మారిస్తే దగ్గరుండి పోనీ చెప్పొచ్చు. పోనీ ఆయన అనారోగ్యంతో ఉంటే డాక్టర్లు తెలుస్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తెలుసు. అంటే మీకెలా తెలిసింది? మీరేమైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు మార్చారా? తప్పు. అందరూ బాగుండాలని కోరుకోవాలి. ఈ రోజు చెప్తున్నాం, ఈ రోజుకి కూడా మనకైతే ఇంకా నిద్రలు పట్టవు. ఆయన ప్రశాంతంగా పడుకుంటారు, నిద్ర పడుతుంది, టయానికి భోంచేస్తారు. మీరు హైదరాబాద్ డాక్టర్ని పెట్టి రామకృష్ణుడి గారి ఆరోగ్యం, మీ ఆరోగ్యం ఒక్కసారి టెస్టులు చేద్దాం. రామకృష్ణుడి గారు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళలాగా ఆరోగ్యం ఉందో, నలభై తొమ్మిది సంవత్సరాలు నలభై ఎనిమిది సంవత్సరాలు అయినటువంటి మీ ఆరోగ్యం బాగుందో డాక్టర్లు తెలుస్తారు. మీకు మాకు ఏం తెలుస్తుంది? రాజకీయాల్లో ఉంటున్నాం, ప్రజలు చూస్తున్నారు, సభ్యతగా మాట్లాడాలి, సంస్కారంతో మాట్లాడాలి అన్నది లేకుండా నానా అసభ్యకరంగా మీరు ఐదు సంవత్సరాల్లో మాట్లాడారు.
మొన్న జరిగినటువంటి తుని నియోజకవర్గం మినీ మహానాడు విషయంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాలు కూడా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి యొక్క డైరెక్షన్, ఏ ఏ సబ్జెక్టు ఏ రకంగా మాట్లాడాలి, ఎవరేం చేయాలి అనేది ఆయన ఒక విధి విధానాలను రూపొందించి దాని ప్రకారంగా తీర్మానాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాడిశెట్టి రాజా గారు మాట్లాడుతూ ఏకవచనంలో మాట్లాడారు రామకృష్ణ గారు అని చెప్తారు. యనమల రామకృష్ణ గారు ఎప్పుడు కూడా ఏకవచనం మాట్లాడే విధానం లేదాయన. ఎందుకంటే ఈ నలభై రెండు సంవత్సరాల్లో ఆయన ఏ ప్రశ్న అని చూడండి మీరు, ఆయన జ్ఞాని, పుస్తకాలు చదివిన మేధావి, గొప్ప వ్యక్తి. ఆయన ఎవరిని ఏకవచనంతో మాట్లాడే మనస్తత్వం లేదు అతనికి. దానికి ఎగ్జాంపుల్ మీ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫాదర్ని అడగండి.
పార్టీ తుని నియోజకవర్గంలో జరిగినట్టు మినీ మహానాడు సందర్భంగా ప్రతిపక్ష నాయకుడు మాజీ మంత్రి వర్యులు దాడిశెట్టి రాజా గారు చాలా కామెడీ చేశారు. ఆ కామెడీ మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఇదే ఆర్ట్ ఆఫ్ టాపిక్ గా అందరూ కూడా చర్చించుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే గతంలో మనం ఏం చేసామో ఏం ఏం చేయలేదో అన్నది ఒకసారి వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఏం చేశారో చేయలేదో అన్నదానికి నిదర్శనం పదకొండు నియోజకవర్గాలు గెలిపించుకున్నారు వాళ్ళు. ఎందుకు గెలిపించి పదకొండు నియోజకవర్గాలు ఎందుకు ఇచ్చారు ప్రజలు? ఆ రోజు వాళ్ళు పేల్చిన పేలాపన వల్ల, వాళ్ళు తిట్టిన తిట్ల వల్ల, వాళ్ళు చేసిన అభివృద్ధి వల్ల, వాళ్ళు చేసిన అవినీతి వల్ల ప్రజలు గమనించి బుద్ధి చెప్పి ఈ రోజు పదకొండు సీట్లు పరిమితం చేశారు.
ప్రోగ్రాం అయిన తర్వాత ఆ ప్రోగ్రాం, ఆ కార్యక్రమం అంత గొప్పగా సక్సెస్ అయినందుకు అది తట్టుకోలేక ఈ నాయకత్వం కామెడీ నాయకత్వం, కామెడీ ప్రభుత్వం అని చెప్పేసి చాలా మంది కామెడీగా చేశారు. అవును, ప్రజలు ఇప్పుడు దాకా సీరియస్ గానే ఉన్నారు. ఎందుకంటే దోపిడీలు, దొంగతనాలు, దౌర్జన్యాలతో ప్రజలు బయటికి రాలేక, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండలేక సీరియస్ గానే ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి కామెడీ లేదు. కనీసం ఒక కుటుంబంలో కామెడీ కావాలంటే ఒక సినిమాకి వెళ్తాం, ఆ సినిమాలో వాళ్ళకి కామెడీ రెండు గంటలే ఉంటది. కాకపోతే ఈ నాయకత్వం వచ్చిన తర్వాత మొత్తం అంతా వాళ్ళకి కామెడీగా అయింది కాబట్టి వాళ్ళు కామెడీ ప్రభుత్వాన్ని ఎంజాయ్ చేస్తూ బయటకు వస్తూ ప్రభుత్వం ఎలా మారిందనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు. తర్వాత ఇంకో విషయం చెప్పారు, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాకే గెలిచారు, లేకపోతే గెలవరు అని. కూటమి అనేది ఎందుకు ఏర్పడుతుందండి? మనుషుల్లో ఉన్న సఖ్యతను బట్టి ఏర్పడుతుంది. మరి మీరు ఎందుకు ఏర్పరచుకోలేకపోయారు అటువంటి కూటమి ప్రభుత్వాన్ని? మీరు ఏర్పరచుకోలేక కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి గెలిచారు, లేకపోతే గెలవరు. ఆ గెలుపు ముందు కూడా ఒక మాట మాట్లాడారు, ఇక్కడ దివ్య గారు గెలవక్కర్లేదు, తుని నియోజకవర్గంలో పదిహేను వేల ఓట్లు తెచ్చుకుంటే చాలు, నేను రాజకీయ జీవితానికి సన్యాసం తీసుకుంటా అన్నారు. మరి అదే దివ్యమ్మ గారు పదిహేను వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. మరి రాజకీయ సన్యాసం తీసుకుంటారా, కంప్లీట్ కంప్లీట్ జీవితానికే సన్యాసం తీసుకుంటారా? మీరే డిసైడ్ చేసుకోండి.